Hello hi, welcome back to our channel Deepthi Kruthi. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు అయితే లాంగ్ డ్రెస్ cutting కి మీకు చూపిద్దామని చెప్పేసి అనుకుంటున్నాను. అందుకని చూడండి, ఇదైతే శారీ అనమాట. డార్క్ ఎల్లో అలాగే డార్క్ మెరూన్ కలర్ అంచు, క్రీమ్ కలర్ కూడా కలిసింది. ఈ శారీతో long frock స్టిచ్ చేయమని చెప్పారు. ఇది దీనికి పోయినసారి అయితే పింక్ గ్రీన్ కాంబినేషన్ దానికి cutting పెట్టలేదు కదండి, అందుకే ఇది cutting, వీలైతే స్టిచ్చింగ్ కూడా పెడతాను. ఇది పళ్ళు పార్ట్ అనమాట. పళ్ళు పార్ట్ కట్ చేసేసాను ఫస్ట్ పళ్ళు పార్ట్. దీనికైతే బ్లౌజ్ పీస్ అయితే రాలేదు. ఇది పళ్ళు పార్ట్. ఈ పళ్ళు పార్ట్ని మనము బాడీ అంటే పైన టాప్కి వాడదాం అనుకుంటున్నాను, ఫ్రంట్ బ్యాక్కి. అలాగే ఇది బాటమ్ పార్ట్కి, ఇదైతే బాటమ్ పార్ట్కి ఇదైతే లైనింగ్ అనమాట. Lining three meters, three meters lining కదా, ఇంకా ఓన్లీ వన్ ఫ్రాకే కాబట్టి త్రీ అండ్ హాఫ్ మీటరు అలాగా ఫ్రిల్స్కి అయితే కట్ చేసేసుకుందాము. దానికైతే రెడీ చేస్తున్నాను. ఇదిగో త్రీ మీటర్స్ లైనింగ్ ఇది. ఈ త్రీ మీటర్స్ లైనింగ్కి కొంచెం ఎక్కువ ఉండేటట్టు ఒకే ఫ్రాక్ ఒక ఫ్రాకే కాబట్టి ఎక్కువ three three and half metre పైనే నేను తీసుకుందాం అనుకుంటున్నాను. అందుకని చెప్పి దానికి రెడీ చేస్తున్నాను.
Three and half metre cut చేస్తున్నాను.
చూడండి, ఈ లైనింగ్
త్రీ మీటర్స్ కదా, దీనికి ఎంత పడుతుందో
లైనింగ్ కంటే హాఫ్ మీటర్ ఎక్స్ట్రా తీసుకుంటున్నాను. Three metres exact three metres lining అది.
ఇంకొక half metre half metre extra తీసుకున్నాను.
కొంచెం ఒక హాఫ్ మీటర్ చూడండి, హాఫ్ మీటర్ ఎక్స్ట్రా తీసుకున్నాను. ఇప్పుడు కట్ చేసేసుకుందాము. లైనింగ్ టూ ఫోల్డ్స్తో చూసాను కదా, అందుకే దీన్ని డబల్ ఫోల్డ్ చేస్తున్నాను అనమాట. కట్ చేయడానికి డబల్ ఫోల్డ్ వేసాను. డబల్ ఫోల్డ్ వేసి కట్ చేసేస్తున్నానండి. ఇలా కట్ చేసేసిన తర్వాత ఇది లైనింగ్ పీస్ చూసుకుంటున్నాను అనమాట. లైనింగ్ పీస్ ఎంత లెంత్ ఉంది ఏంది అని చెప్పేసి. లైనింగ్ కొంచెం తక్కువైనా పర్లేదు, ఆ prills మోడలే కాబట్టి. అలాగే ఏంటంటే ఈ అమ్మాయికి షోల్డర్ దగ్గర నుంచి పాదాల వరకు లెంత్ వచ్చేసి ఫిఫ్టీ టూ. నేనైతే బాడీ పొడవు ఫోర్టీన్ పెడుతున్నాను. ఇప్పుడు ఫోర్టీన్ తీసుకున్నాం కదండి, అప్పుడు టోటల్ ఫిఫ్టీ టూలో నుంచి ఫోర్టీన్ తీసేస్తే థర్టీ ఎయిట్ అనమాట. ఆ హిప్ దగ్గర నుంచి కింద పాదాల వరకు థర్టీ ఎయిట్ వచ్చింది. మనం ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రాగా ఉంచుకున్నాము. కింద ఏం ఖర్చు అవసరం లేదు, అంచుంది కాబట్టి ఇష్టమైన వాళ్ళు పాలు కుట్టుకుంటారు.
చూడండి, కట్ చేసేసాను.
అందుకని కట్ చేసేసాను. ఫస్ట్ కట్ చేసి దాన్ని అయితే పక్కన తీసేసుకున్నాము.
ఇది కింద ఇది బాటమ్ పార్ట్.
ఇప్పుడు ఇది బాటమ్ పార్ట్ అయితే రెడీ అయిపోయింది. ఆ బాటమ్ పార్ట్ రెడీ అయిపోయింది, దీన్ని పక్కన పెట్టేసుకుందాము. ఇదైతే పళ్ళు పార్ట్ కదండి.
మనకి ఇప్పుడు బాడీ పార్ట్, ఇది పళ్ళు ఇలా వచ్చింది.
దీన్ని అయితే మనం బాడీ కోసము డిజైన్ చేసుకుందాం అనుకున్నాం కదా, అందుకే నేను అలా వేసి చూశాను ఏ మోడల్ వస్తుంది ఏంది అని చెప్పేసి.
పళ్ళు ఇదిగోండి ఇలా వచ్చింది పళ్ళు.
ఊరికే అలా లైట్గా డ్రా చేశాను, నెక్ ఎలా వస్తుంది ఏంది.
ఇప్పుడు దీన్ని మనం డిజైన్ చేయాలి.
దీన్ని ఇట్లా కోన్ షేపు ఫ్రంట్ వచ్చేలాగా డిజైన్ చేద్దాం అనుకుంటున్నాను.
ఇది ఎటు కాకుండా వచ్చింది కాబట్టి దీన్నే మనం, ఇదైతే వన్ మీటర్ క్లాత్ అండి, హ్యాండ్స్కి ప్లస్ బాడీ.
ఎందుకంటే ఇది పళ్ళు అనే కానీ.
దీన్ని ఇలా టూ ఫోల్డ్స్ చేసుకోండి. టూ ఫోల్డ్స్ చేసుకున్న తర్వాత ఈ టూ ఫోల్డ్స్ని ఇలా ఫోర్ ఫోల్డ్స్ చేసుకోండి. ఫోర్ ఫోల్డ్స్ చేసుకున్న తర్వాత ఈ అమ్మాయిది బాడీ పొడవు వచ్చి ఫోర్టీన్ కదా, ఫోర్టీన్ ఇది సరిపోతుందా లేదా చూసుకోండి. ఇక్కడి నుంచి ఇక్కడికి మనకి సిక్స్టీన్ ఉంది, ఖర్చుతో పాటు వచ్చేస్తుంది. నెక్స్ట్ ఈ ఆర్మ్ హోల్ లెంత్ వచ్చేసి ఆ అమ్మాయికి ఎయిట్ ఎయిట్ వస్తుంది కదా, ఎయిట్ ఆర్మ్ హోల్ లెంత్ వచ్చేసి ఎయిట్ అంటే ఎయిట్ ప్లస్ మనకి ఖర్చు ఒక three two and half inches అంటే మొత్తం టెన్ అండ్ హాఫ్ ఇంచెస్ కావాలా. టెన్ అండ్ హాఫ్ ఇంచెస్ ఇది ఇంకా ఎక్స్ట్రా ఉంది కాబట్టి దీన్ని ఇట్లా పెట్టేసుకోండి. ఇదిగోండి సరిపోద్ది. ఇది వచ్చి టూ హ్యాండ్స్కి అనమాట. ఈ క్లాత్ టూ హ్యాండ్స్కి. మీకు ఇక్కడ వీడియోలో కనిపించట్లేదేమో, నేను ఇక్కడ తీసుకున్నాను. ఇదిగో ఈ దాకా ఫోర్ ఫోర్ లేయర్స్ తీసుకున్నాను, ఫోల్డ్ చేస్తాను. ఇది వచ్చి హ్యాండ్స్కి క్లాత్. డ్రెస్ ఏదైనా పర్లేదు, మన neck deep, arm hole deep and shoulder length కోసమే కాబట్టి. వీళ్ళైతే నాది పెట్టేసి స్టిచ్ చేసేయమని చెప్పారు. ఇదిగోండి నెక్ మనం ఎప్పుడైనా ఆది తీసుకునే ఆది డ్రెస్తో తీసుకునేటప్పుడు ఈ ఆర్మ్ హోల్ దగ్గర నుంచి ఇట్లా స్ట్రైట్గా ఇట్లా పట్టుకోండి. ఇట్లా ఇలా పట్టుకొని ఫస్ట్ నెక్ డీప్ మీద కొంచెం పైకి, అంటే ఇది ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచు ఒక హాఫ్ ఇంచు పైకి. నెక్స్ట్ ఇక్కడ షోల్డర్ దగ్గర ఇలా పెట్టి ఇలా పెట్టండి హ్యాండ్, అప్పుడు మీకు కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు నెక్స్ట్ ఇక్కడ ఇక్కడ ఒక హాఫ్ ఇంచు, ఇటు సైడ్ ఇటు సైడ్ ఒక హాఫ్ ఇంచు నెక్ దగ్గర, ఇటు సైడ్ ఆర్మ్ హోల్ సైడ్ వచ్చి షోల్డర్ పైన ఇక్కడ ఇక్కడ ఒక హాఫ్ ఇంచు అయిపోయిందా. నెక్స్ట్ ఇక్కడ ఆర్మ్ హోల్ డీప్ వచ్చి ఇక్కడ ఒక డాట్, ఇక్కడ నుంచి ఇక్కడికి త్రీ ఫింగర్స్ వచ్చేసింది మనకి. ఇప్పుడు ఇప్పుడు షోల్డర్ లెంత్ చూడండి, స్కేల్ మీద అయితే మీకు కనిపిస్తుంది, టేప్ మీద అయితే five and half five and half shoulder.
ఇక్కడ నుంచి ఇక్కడికి arm hole length eight and half, fourteen length కావాలా, వన్ ఇంచ్ ఎగస్ట్రా, వన్ ఇంచ్ ఎందుకు ఫోల్డ్.
బాడీ పార్ట్కి అయితే పైన ఒక హాఫ్ ఇంచ్, కింద ఒక హాఫ్ ఇంచ్ కలిపి ఫిఫ్టీన్ ఇంచెస్ తీసుకున్నాం కదండి. ఇప్పుడు ఆర్మ్ హోల్ దగ్గర స్ట్రైట్గా ఒక లైన్ అయితే తీసేసుకున్నాము. ఇటు సైడ్ కూడా ఒక స్ట్రైట్ లైన్ తీసుకొని మొత్తం షోల్డర్ కాడ నెక్ సైడ్ కూడా ఎంత ఉందో చూసుకుంటున్నాను అనమాట. మీకు దీంట్లో తెలియట్లేదు, టూ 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 ఇంచెస్ అనమాట. అది టూ ఇంచెస్ ఉంది లెంత్ నెక్ కాడ. అలాగే కిందకు ఒక స్ట్రైట్ లైను, డీప్ దగ్గర ఒక స్ట్రైట్ లైన్ అనమాట. ఇట్లా ఆ రౌండ్ కూడా నేను ఏంటంటే కొంచెం డీప్ ఎక్కువ ఉండేలాగా ఇస్తున్నాను ఫ్రంట్ రౌండ్, అందుకే అలాగ షో బాక్స్ తీసేసుకున్నాను ఫస్ట్. ఇలా స్ట్రైట్గా ఒకటి తీసుకున్న తర్వాత ఆర్మ్ హోల్ రౌండ్కి వన్ ఇంచ్ మార్క్ చేసుకొని రౌండ్ షేప్ తీసేసుకో రౌండ్ షేప్ గీసుకున్నాను. ఇలాగా ఈ రౌండ్ షేప్ తీసుకున్నాను. దగ్గర డీప్ ఎక్కువ పెడతానన్నాను కదండి, అందుకే కొంచెం లోతుగా అనమాట ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ పక్కకు వచ్చేటట్లుగా నేను మార్క్ చేసుకుంటున్నాను. స్ట్రైట్ లైన్ కర్వ్ బాగా నీట్గా రావడం కోసం ఇలాగ అనమాట. ఇదొక రౌండ్ షేప్. రౌండ్ షేప్లో చాలా టైప్స్ ఉన్నాయి, మీకు ముందు ముందు వీడియోలో తెలుస్తాయి అనమాట. అలాగే ఈ రౌండ్ షేప్ ఇలా కొంచెం డీప్ ఎక్కువ రావడానికి నేను ఇలా మార్క్ చేసుకొని దీనికి ఒక మీరైతే ఒక ముక్కాలు ఇంచు మార్క్ చేసుకొని ఇలా రౌండ్ షేప్ తీసుకోండి. నేనైతే డైరెక్ట్గానే ఇలా తీసేసుకుంటున్నాను. ఇలా గీసుకున్న తర్వాత
నాయపేట దగ్గరికి వచ్చేసాం ఆల్మోస్ట్.
ఆ రౌండ్ షేప్ ఇచ్చేసిన తర్వాత కింద హిప్ దగ్గర ఎయిట్ అనమాట. ఈ అమ్మాయిది నడుము సైజు థర్టీ టూ కదా, ఆ లూజు నడుము లూజు, అందుకే థర్టీ టూ పెట్టుకుని అలాగే ఖర్చు త్రీ ఫింగర్స్ వదిలేసి అక్కడ మార్క్ చేసేసాను. మార్క్ చేసిన తర్వాత అక్కడ మార్క్ చేసుకున్న తర్వాత స్ట్రైట్గా ఒక లైన్ అయితే ఇలాగ మార్క్ చేసేసుకున్నాను అండి. మార్క్ చేసుకున్న తర్వాత మనం ఖర్చు దగ్గర వదిలిపెట్టుకున్నాం కదా, అక్కడ ఒక వన్ ఇంచ్ దగ్గర ఒక మార్క్ చేసుకున్నాను. అక్కడ నుంచి ఇక్కడ లైట్గా షేప్ ఇస్తున్నాను. ఇలా షేప్ ఇచ్చిన దానివల్ల ఏమవుతుందంటే మనం ప్రిల్స్ స్టిచ్ చేసినప్పుడు అంటే ఇటు సైడ్ జారిపోయినట్లు కాకుండా ఫిట్టింగ్ కరెక్ట్గా వస్తుంది అనమాట. నేనైతే ఇలాంటి టిప్పే పా ఇలాంటి టిప్స్ కొన్ని కొన్ని ఫాలో అవుతుంటాను. నా ఛానల్ని చూసే కూడా ఇలాంటివి ముందు ముందు తెలుస్తూ ఉంటాయి. చ ఇవైతే తెలిస్తే ఇక్కడ నుంచి ఏంటంటే డాట్ డాట్ మార్క్ చేస్తున్నాను కదా, అది ఫోర్ ఇంచ్ మార్క్ చేశాను. పైకి ఒక ఫోర్ ఇంచు, కింద ఇక్కడ నుంచి మిడిల్ నుంచి అటు సైడ్కి ఒక ఫోర్ ఇంచు. ఇక్కడైతే మనం డాట్స్ వేసుకుంటాము. ఇప్పుడైతే కట్ చేసేస్తున్నాను చూడండి, ఇలా కట్ చేసుకోవాలి.
పై వైపున క్లోజ్డ్ ఉంది కదా, వాటిని కూడా కట్ చేసి నేను సపరేట్ చేసుకున్నాను. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అలాగే బ్యాక్ పార్ట్ అనమాట. బ్యాక్ పార్ట్ సపరేట్గా పెట్టుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్, ఇది బ్యాక్ పార్ట్. బ్యాక్ పార్ట్కి డీప్ నెక్ డీప్ కొంచెం లోతుగా తీసుకోవాలి, అంటే ముందున్నట్లే ఉంటే అంత లుక్ ఉండదు కదా, అందుకే నేను కొంచెం డీప్ ఎక్కువ తీసుకుంటున్నాను. నెక్ డీప్ కొంచెం ఎక్కువ ఉంటే వెనకాల బాగుంటుంది అని చెప్పేసి ఇంకొంచెం డీప్గా తీస్తున్నాను అనమాట నెక్. అందుకని చెప్పి ఇలా బాక్స్ లాగా మార్క్ చేసుకున్నాను. మీరు వీడియో అనేది వీడియోని స్కిప్ చేయకుండా చూడండి.
కానీ రౌండ్ కాలించు
ఇలా స్కిప్ చేయకుండా చూసినప్పుడు మాత్రమే మొత్తం అర్థమవుతుంది cutting వీడియో అనేది.
కాలించు హాఫ్ ఇంచ్ ఎక్కడికి, హాఫ్ ఇంచ్కి కొంచెం ఎక్స్ట్రా
అందుకని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.
కాలించు అంటే
ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి.
ఇక్కడికి హాఫ్ ఇంచు, ఇక్కడి నుంచి ఇక్కడికి ఇంకొక టెన్ లైన్ ఉంది కదా, అక్కడికి కాలించు.
నేనైతే ముక్కాలు ఇంచు ముక్కాలు ఇంచు అంటే ఇక్కడ దాకా వస్తుంది అనమాట. పావు ఇంచు, ఇంచుకి పావు ఇంచు తక్కువ, అక్కడ దాకా మార్క్ చేసుకొని రౌండ్ షేప్ చేసే రౌండ్ షేప్ ఇస్తున్నాను. ఇలాగా రౌండ్ షేప్గా మార్క్ చేసుకుంటున్నాను. ఇప్పుడు దీన్ని కట్ చేసేసుకోవాలి. ఇదైతే ఇప్పుడు కట్ చేసేస్తున్నాను. ఇప్పుడైతే మనకి ఫ్రంట్ పార్ట్ అలాగే బ్యాక్ పార్ట్ రెండు cutting అయితే అయిపోయాయి. మనం హ్యాండ్స్ అయితే cutting చేసుకోవాలి. చూసారా నెక్ రౌండ్ ఎలా వచ్చిందో, చాలా నీట్గా వచ్చింది. మీరు ఎప్పుడైనా నెక్ రౌండ్ కట్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా కట్ చేయండి. కొత్త వాళ్ళైతే మరీ జాగ్రత్తగా కట్ చేసుకోండి. కొంచెం ఇదైనా కూడా షేప్ మారిపోద్ది అనమాట. అక్కడ ఒక డాట్ పెట్టి డాట్ ఇచ్చేసాను. వెనకాల ఓపెన్ ఇస్తాను నేను ఈ డ్రెస్కి, అందుకే అలా డాట్ మార్క్ చేసుకున్నాను. ఇప్పుడు ఫ్రంట్ బ్యాక్ రెండు రెడీ అయ్యాయి.
ఇది బ్యాక్,
లైనింగ్ పార్ట్ రెడీ అయింది.
ఇది బ్యాక్. సో ఇది ఫ్రంట్ పార్ట్ కదా,
నెక్ పార్ట్ దగ్గర వి షేప్ వచ్చేలాగా కట్ చేసుకుందామని నేనైతే సెట్ చేసుకుంటున్నానండి.
ఇక్కడ
ఇలాగా మీకు మీ స్టైల్లో మీరు డిజైన్ చేసుకోండి. నేనైతే దీనికి పళ్ళు ఇలా వచ్చింది కదా, అలా వేస్ట్ చేయడం ఎందుకు అని చెప్పేసి నేనైతే ఇలా డిజైన్ చేస్తున్నాను.
ఇక్కడ ఇలా. సో దీన్ని ఒక సర్కిల్ లాగా కట్ చేయాలి.
దీన్నైతే ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా ఉంచుకునేటట్లు రౌండ్గా కట్ చేసుకోండి. నేనైతే ఫస్ట్ స్ట్రైట్గా ఇలా కట్ చేసి సెట్ చేసి పక్కన పెట్టుకుంటున్నాను.
మళ్ళీ మనం కన్ఫ్యూజ్ అవ్వకూడదు కదా, ఎక్కడ దాకా ఏంది అని చెప్పేసి.
మీద వేసాను కదా, ఈ టూ ఫోల్డ్స్ని ఇప్పుడు సపరేట్ చేసుకొని ఈ ఫ్రంట్ బ్యాక్ పార్ట్స్ని రెడీ చేసి పక్కన పెట్టేస్తున్నాను అనమాట. ఇప్పుడు రెడీ చేసేసాను. ఇప్పుడు మనం హ్యాండ్స్ అయితే cutting చేయాలి.
ఫ్రంట్ది
ఇంకా దీనికైతే నేను షార్ట్ హ్యాండ్స్ ఇస్తేనే బాగుంటుంది అనిపించింది, లాంగ్ హ్యాండ్స్ అంత లుక్ రాదనిపించింది.
ముందుగా ఈమెకి వస్తుందా రాదా అని చెప్పి ఊరికే ఇట్లా షేప్ గీసాను కొలతలతో.
అందుకే నేను వీటికి దీనికైతే నేను షార్ట్ హ్యాండ్స్
ఇది ఫ్రంట్ బ్యాక్.
స్టిచ్ చేద్దాం అనుకుంటున్నాను.
ఇప్పుడు హ్యాండ్స్ cutting, దీనికి షార్ట్ హ్యాండ్స్ అయితే బాగుంటుంది.
ఇందాక హ్యాండ్స్ కోసమని క్లాత్ పక్కన పెట్టుకున్నాం కదండి, దాంట్లో అయితే ఎక్స్ట్రా క్లాత్ ఏదై ఏదైతే ఉందో దాన్ని తీసేసి తీసేస్తున్నాను అనమాట. కట్ చేసి పక్కన పెట్టేస్తున్నాను.
అదేనండి, ఇప్పుడు హ్యాండ్స్కి అయితే నేను ఫోర్ ఫోల్డ్ మడిచేసాను అనమాట. ఫోర్ ఫోల్డ్ వేసాను. అలాగే క్రాస్ పీస్ ఏదో ఉంటే దాన్ని కట్ చేస్తున్నాను, మార్క్ చేసి కట్ చేసేస్తున్నాను. ఇలా కట్ చేసుకుంటే హ్యాండ్స్ కింద నీట్గా వస్తాయి. కానీ వీడియోలో మీకు కొంచెం క్రాస్ అనిపిస్తుంది, కానీ కాదు, అది స్ట్రైట్గా ఉందన్నమాట. ఇప్పుడు హ్యాండ్స్ ఆది డ్రెస్ ఉంది కదా, దాంతోనే హ్యాండ్స్ ఎలా కట్ చేసుకోవాలనేది మీకు ఇప్పుడు చూపిస్తాను. ఇలాగా స్ట్రైట్గా షోల్డర్ దగ్గర పట్టుకొని కొంచెం లాగినట్టు పట్టుకోండి. కింద అయితే కొంచెం ఖర్చుకి ఒక హాఫ్ ఇంచు, పైన ఒక ఖర్చుకి హాఫ్ ఇంచు మార్క్ చేసుకోండి. నేను కింద ఖర్చుకి హాఫ్ ఇంచు మార్క్ చేయలేదు, ఎందుకంటే ఇది ఫైవ్ అండ్ హాఫ్ వచ్చింది లెంత్, అంత అవసరం లేదు. అమ్మాయి చిన్న అమ్మాయి కాబట్టి దీనికి షార్ట్గా హ్యాండ్స్ ఉంటేనే బాగుంటుంది అని అనిపించింది నాకు, అందుకే హాఫ్ ఇంచ్ కింద కట్ ఉంచలేదు. అప్పుడు four and half four length వచ్చేటట్టు నేను మార్క్ చేసుకుంటున్నాను. ఇక్కడైతే నేను ఇట్లా షోల్డర్ కింద హ్యాండ్ కింద ఒక మార్క్ చేసుకున్నాను. పైన షోల్డర్ దగ్గర అంటే అదే హ్యాండ్ పైన ఉంటుంది కదండి, అక్కడ హాఫ్ ఇంచుకి వదిలాను అనమాట. ఇక్కడ ఆర్మ్ హోల్ దగ్గర స్ట్రై ఎక్కడ దాకా ఉందో అక్కడ వరకే మార్క్ చేసుకోండి, మిగతాది ఖర్చుకి. నుంచి పైన మార్క్ దగ్గర నుంచి కింద మన ఆర్మ్ హోల్ రౌండ్ దగ్గర మార్క్ వరకు ఒక కర్వ్ అనేది డ్రా చేసుకోండి. ఈ షేప్ మీరు ఎలా ఎంత బాగా ఇస్తారో అంత బాగా హ్యాండ్స్ అయితే నీట్గా వస్తాయి. కావాలంటే మీరు కొలుచుకోండి, అక్కడికి త్రీ త్రీ ఇంచెస్ ఉంటుంది అనమాట డౌన్ ఆర్మ్ హోల్ రౌండ్ దగ్గర. ఇక ఆది డ్రెస్తో పెట్టుకునేటప్పుడు ఏం ఆలోచించాల్సిన అవసరం లేదు, నీట్గా వస్తాయి ఇలాగే. చూడండి, ఇలా నీట్గా రౌండ్గా షేప్ ఇవ్వండి. కర్వ్ కర్వ్ బాగా ఇవ్వాలి. మనకి చూస్తే అది ఎట్లా ఉండాలంటే లైట్గా ఎస్ షేప్లో ఉండాలన్నమాట. చూడండి, మీకు చూపిస్తున్నాను, అక్కడ వరకు వచ్చింది కదా, ఆడ నుంచి మీకు ఇప్పుడు కొలిచి చూపిస్తాను. ఏ నుంచి ఇక్కడికి త్రీ వచ్చింది, త్రీ ఇంచెస్ డౌన్ వచ్చేసింది. చూడండి, త్రీ ఇంచెస్ డౌన్ వచ్చేసింది. ఇక్కడ నుంచి ఇక్కడికి కర్వ్ అనేది నేను నీట్గా మార్క్ చేస్తున్నాను అనమాట. ఇలా కర్వ్ నీట్గా ఇచ్చినప్పుడు మనకి హ్యాండ్ షేప్ బాగా వస్తుంది. ఇప్పుడు ఫోర్ ఫోల్డ్ ఒకేలాగా కట్ చేసేసేయండి. ఆ front part arm hole round కొంచెం డౌన్ కట్ చేస్తాం కదా, ఇది టూ ఫోల్డ్ చేసుకున్న తర్వాత కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఫోర్ ఫోల్డ్ మీదే డౌన్ కట్ చేస్తే రెండు ఒకేలాగా వస్తుంది షేపు. అందుకని చెప్పి రెండు ఇప్పుడు టూ ఫోల్డ్ ఓపెన్ చేసిన తర్వాత మనం ఆర్మ్ హోల్ రౌండ్ దగ్గర కొంచెం డౌన్ డౌన్గా కట్ చేసుకోవాలి.
కదా, అలా కట్ చేసుకుంటే మనకి కరెక్ట్గా వచ్చేస్తుంది.
ఆర్మ్ హోల్ రౌండ్ అనేది డ్రా చేస్తా చూడండి. ఈ మిడిల్ డాట్ పెట్టుకున్నాం కదా, అక్కడి నుంచి అనమాట. చిన్నగా షేప్ ఇలా డౌన్కి ఆర్మ్ హోల్ మనం ఎక్కడ దాకా అయితే ఖర్చు దగ్గర దాకా వదులుకున్నామో అక్కడి నుంచి ఇలా ఆర్మ్ హోల్ దగ్గర cutting చేసుకుంటే మనకి ముడతలు లేకుండా షేప్ బాగొస్తాయి.
వీడియోలో ఈజీగా ఉండేటట్టు మాత్రమే చూపిస్తున్నానండి. ఈ కొలతలతో కావాలంటే ఇంకొక వీడియో పెడతాను మళ్ళీ.
హ్యాండ్స్ కానీ చంక దగ్గర కానీ బాగుంటుంది మనకి చూడడానికి, డ్రెస్ లుక్ కూడా బాగుంటుంది. ఫ్యాబ్రిక్ మీద మనం కట్ చేసుకున్న లైనింగ్ ఫ్యాబ్రిక్ ఇలా పెట్టేసి ఖర్చుకు కూడా నేను ఎక్కువ కొంచెం వదిలిపెట్టాను, ఎందుకంటే ఫ్రీగా క్లాత్ ఉంది కాబట్టి. ఇలా కట్ చేసి టూ ఫోల్డ్ మడిచేసి ఇలా కట్ చేసి పక్కన పెట్టేస్తున్నాను. తర్వాత మనం షేప్ ఇచ్చేసుకుందాము, షేప్లో కట్ చేసుకుందాము హ్యాండ్ షేప్లో. ఓకే, ఇలా టూ ఫోల్డ్స్ పక్కన పెట్టేస్తున్నానండి.
ఇది ఫ్రంట్ ఫ్రంట్ బ్యాక్ హ్యాండ్స్.
ఇప్పుడైతే మనకి బాటమ్ పార్ట్, అలాగే అప్పర్ పార్ట్, అలాగే hands, lining part, main fabric అంతా cutting అయితే అయిపోయింది.
Okay, video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం, ఈజీగా ఎలా స్టిచ్ చేసుకోవాలి అనే వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం నా ఛానల్ని చూసేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
Okay friends, bye.
Okay friends, bye.
Stitching.